Hello friends, అందరికీ welcome to my channel Trending Talkies. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ సెట్టింగ్స్ చెప్తాను, అది తప్పకుండా ఆన్ చేసుకోండి. అదేంటంటే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరు కూడా హ్యాక్ చేయకుండా ఉండడానికి ఈ సెట్టింగ్స్ అనేది ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి. లేదంటే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా హ్యాక్ చేస్తారు, మన మెసేజెస్ అన్నీ చూస్తారు. సో ఈ సెట్టింగ్ చేసుకోవడానికి మీరు ముందుగా మీ ఇన్స్టాగ్రామ్ అనేది ఓపెన్ చేయండి. చేసిన తర్వాత కింద ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. తర్వాత పైన త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. రైట్ సైడ్ కనిపించే త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి తర్వాత అకౌంట్ సెంటర్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఏ అకౌంట్కి అయితే సెక్యూరిటీ ఇవ్వాలనుకుంటున్నామో ఆ అకౌంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఎస్ఎంఎస్ are WhatsApp అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసి తర్వాత కింద నెక్స్ట్ అని క్లిక్ చేయండి. తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తే అంతే, సెట్టింగ్స్ అనేది అయిపోయినట్టే. ఈ సెట్టింగ్ అనేది తప్పకుండా చేసుకోండి. దీని వలన మన ఫోన్ హ్యాక్ అవ్వకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది న్యూ ఛానల్, దయచేసి దీన్ని తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అనేది ఇవ్వండి. Thank you.